నమస్తే friends, welcome back to Honey Anu Kitchen. Honey Anu కిచెన్లో ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో మేక యొక్క కాలుదలకాయ కర్రీని ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నా అండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసుకొని తిన్నా ఈ పద్ధతిలోనే చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. మళ్ళీ లేట్ చేయకుండా ఈ కర్రీని ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా మేక కాలుదలకాయను కాల్ చేసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత రెండు సార్లు కడిగేసుకొని ఒక కుక్కర్లో వేసుకొని కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు, ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకొని ఈ ముక్కలు అనేది మునిగే వరకు వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని మూత పెట్టి ఒక పది పదకొండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అప్పుడైతేనే ఈ పీసెస్ అనేది మెత్తగా ఉడికిపోతుంది. చూడండి, మనకు ఇలా పీసెస్ అనేది ఉడికినాయి కదా. ఇలా ఉడికిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని వేరొక కడాయిలో ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక రెండు మూడు పెద్ద సైజు ఆనియన్స్ తీసుకొని సన్నగా తరిగి పెట్టేసుకొని వేసుకొని కొంచెం ఫ్రై అవుతుండగానే కొద్దిగా కరివేపాకు, ఒక రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు వేసుకొని ఇవి కూడా కొంచెం ఫ్రై చేసుకోండి. చేసుకున్న తర్వాత అందులో ఒక రెండు మూడు దాల్చిన చెక్క, లవంగాలు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పెరుగు వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత మనం ఉడకబెట్టేసుకున్న మటన్ ముక్కలు ఉంది కదా, ఇవి కూడా వాటర్తో సహా వేసుకోండి. వాటర్తో సహా వేసుకొని ఇవి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోండి. ఆల్రెడీ మనకు ఉడికింది కదా ఈ పీసెస్ అనేది. ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాతనే అందులో కారపొడి అంటే ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు కారపొడి వేసుకోండి. అంటే మీరు చూసి వేసుకోండి, కారపొడి మీరు తినే దాన్ని బట్టి వేసుకోండి. సాల్ట్ కూడా మీరు తినే దాన్ని బట్టి అంటే మీ టేస్ట్ తగ్గట్టే వేసుకోండి. వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోండి. ఇలా ఒక పది నిమిషాలు ఉడికించుకుంటేనే అందులో ఉప్పు, కారం, మసాలా మనం వేసుకున్నాం కదా, అవన్నీ వాటికి ముక్కలకు పడతాయి కాబట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకోండి. ఈ పద్ధతిలో చేసుకుంటే మనకు రెస్టారెంట్లో తిన్నట్టే అనిపిస్తుందండి. చివరగా ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోండి. కొంచెం గరం మసాలా కూడా వేసుకోండి. వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోండి. చూడండి, చూస్తూనే నోరూరుతుంది కదా, మీరు తింటే ఎలా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా ఉడికిన తర్వాత చివరగా కొంచెం కొబ్బరి పొడి వేసుకోండి. మీకు ఉంటే కొబ్బరి పొడి వేసుకోండి, లేదంటే కాజు పేస్ట్ కూడా చేసేసుకొని వేసుకోవచ్చండి. ఎండు కొబ్బరి ఉన్నా దాన్ని మిక్సీ పట్టేసుకొని వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుందండి. ఇలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని చివరగా కొత్తిమీర యాడ్ చేసుకుంటే సేమ్ మనకు రెస్టారెంట్ స్టైల్లో మేక యొక్క కలర్కాయ కూర రెడీ అయింది కదా. ఈ పద్ధతిలో ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, రుచికి రుచిగా ఉంటుంది, అందరూ చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.